శాస్త్రం అండి వేరే మృగాలకి జంతువులకి అక్కర్లేదుగా, మనుషుడికి మాత్రమే. మనం ఏదైతే శాస్త్రం శాస్త్రం అని చెప్తున్నామో ఇది మతమునకు ఒక ప్రాంతంలో ఒక కాలంలో కొంతమంది మనుషులకు మాత్రమే సంబంధించింది కాదండి. అందుకని దీన్ని సనాతన ధర్మం అన్నారు. ఇది అందరికీ ఎప్పుడూ అన్ని చోట్ల అన్ని కాలాల్లో మంచిని కలిగించేటువంటిది, హితమును చేసేటువంటిది ఇది. మొదట అది గుర్తించాలి మనం. మనం అటువంటి సంస్కృతి ధర్మంలో మనం పుట్టాం, ఎంతో గర్వి గర్వించాలి. అట్లా గర్విస్తేనే నీకు అప్పుడు ఆ శాస్త్రం మీద భక్తి కలుగుతుంది, దాన్ని వినటానికి ఇంట్రెస్ట్ వస్తుంది, రక్షించడానికి పోషించడానికి నీకు ఆశ కలుగుతుంది. లేకపోతే ఎట్లా? నీ సంస్కృతిని నువ్వే తెలుసుకోకపోతే.